ఇండియాలో లాకప్ డెత్స్ ఎందుకు అవుతున్నాయో తెలుసా? కేవలం పోలీసుల హింసాత్మక ప్రవృత్తి వల్ల. దీని మీద రీసెంట్ గా Status of Policing in India అనే ఒక రిపోర్టు రిలీజ్ అయింది. ఈ రిపోర్ట్ ని 2018 నుంచి ఎవ్రీ ఇయర్ కామన్ కాజ్ అనే ఒక ఎన్జిఓ, దాంతోపాటు Centre for the Study of Developing Societies, ఇది ఒక కేంద్ర ప్రభుత్వ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్, ఈ రెండు కలిసి 2018 నుంచి ఎవ్రీ ఇయర్ ఒక రీసెర్చ్ చేసి ఇయర్ ఎండింగ్ లో ఒక రిపోర్ట్ ని రిలీజ్ చేస్తున్నాయి. ఈ రెండు సంస్థలకి లాల్ ఫ్యామిలీ ఫౌండేషన్ అట్లాగే సర్ రతన్ టాటా ట్రస్ట్, ఈ రెండు ఆర్గనైజేషన్లు కూడా హెల్ప్ చేస్తున్నాయి. ఈ నాలుగు ఇన్స్టిట్యూషన్ల ఫీల్డ్ ఎగ్జిక్యూటివ్స్ గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి పోలీసుల్ని ఇంటర్వ్యూలు చేసి వాళ్ళ అభిప్రాయాలు తీసుకొని ఎవ్రీ ఇయర్ ఈ రిపోర్ట్ ని రిలీజ్ చేస్తాయి. అట్లాగే 2024లో దేశంలో ఉన్న 17 రాష్ట్రాల్లో ఉన్న 82 పోలీస్ స్టేషన్ల పరిధిలో వీళ్ళ సర్వే జరిగింది. మొత్తం 8,276 మంది పోలీసుల్ని వీళ్ళు ఇంటర్వ్యూ చేసిర్రు. ఈ రిపోర్ట్ లో చాలా దారుణమైన విషయాలు ఉన్నాయి. ప్రధానంగా ఏంటంటే ఒక నేరగాన్ని గాని లేదా ఒక అనుమానితుని గాని తీవ్రంగా హింసిస్తేనే అతను నిజం చెప్తాడు అనేది ఇండియన్ పోలీసులు చాలా బలంగా నమ్ముతున్నారు. కేవలం జస్ట్ ఒక నేరం చేశాడు అనే అనుమానం ఉన్నా కూడా వాళ్ళని తీసుకొచ్చి తీవ్రంగా హింసిస్తున్నారు. దీనివల్లనే ఈ లాకప్ డెత్స్ అనేవి చోటు చేసుకుంటున్నాయి అని చెప్పి ఈ రిపోర్ట్లో తేటతెల్లమైంది. ఇక్కడ జరుగుతుంది ఏంటంటే చాలా చిన్న చిన్న నేరాలు, దొంగతనాలు, పిక్ ప్యాకెటింగ్, జేబులు కత్తిరించడం, ఇట్లాంటి విషయాల్లో కూడా చాలా దారుణంగా పోలీసులు తీవ్రంగా హింసించి ఈ నిజాలు రాబట్టడానికి ట్రై చేస్తున్నారు. ఒక్కోసారి వాళ్ళకి ఏం తెలియక ఆ నేరంతో సంబంధం కూడా ఉండదు, కేవలం అనుమానంతో వచ్చి ఎంక్వైరీ చేస్తున్నారు. అట్లాంటి వాళ్ళు అవమానంతో చచ్చిపోతున్నారు. ఇలాంటి దారుణమైన పోలీసింగ్ వ్యవస్థ ఇండియాలోనే ఎక్కువగా ఎక్కడుందంటే గుజరాత్ లో. మొత్తం గుజరాత్ లో ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ లో 63% మంది ఇట్లాంటి తీవ్రమైన హింసా ప్రవృత్తిని కలిగి ఉన్నారంట. అత్యంత తక్కువగా ఏ స్టేట్ లో ఉందో తెలుసా? కేరళలో. కేరళ పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తంలో ఓన్లీ 3% పోలీసులు మాత్రమే ఈ హింసా ప్రవృత్తిని కలిగి ఉన్నారు. ఇక మన తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే ఏపీ, తెలంగాణలో 54% మంది పోలీసులు ఈ హింసా ప్రవృత్తిని నమ్ముకుంటున్నారు. ఈ విషయం మీద మీ అభిప్రాయం ఏంటి? నిజంగానే మన పోలీసులు ఇట్లాగే ఉన్నారా? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Fourth Estate ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.